రైతులు మరి గతంలో ఎట్లుంటుండే, గత 10 ఏళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేసిరు, మరి ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎంత గోసులు పడుతున్నారు అనేది కూడా చూద్దాం. ఇక వారానికి ఒక ఎకరమే ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందిన సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ. 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురుచూపులు. ఇక ఇంటి పన్ను కట్టలేదని తలుపులు లాక్కెళ్లారు. భూపాలపల్లి పట్టణంలోని సెగ్గంపల్లిలో ఇంటి పన్ను కట్టలేదని పలువురి ఇండ్ల తలుపులు మున్సిపల్ అధికారులు లాక్కెళ్లారు. కమిషనర్ బిర్రు శ్రీనివాస్ ఆదేశాల మేరకు గోగునల్ల సమ్మయ్య, జిమ్ముడి వెంకటేష్, గజ్జె నరేష్కు చెందిన ఇండ్ల తలుపుల్ని తొలగించి తీసుకెళ్లారు. కొద్ది రోజుల కిందే 10,000 కట్టామని సోమవారం తామంతా పనికి వెళ్ళిన తర్వాత ఇండ్లకు వచ్చి తలుపులు తీసుకెళ్లిపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మొన్ననేమో గేట్లు వీక్కొని వేరు, ఇవాళ చూసుకుంటేనేమో ఇండ్లకు సంబంధించిన తలుపులు వీక్కొని వేరు.